ఎంతమంది ఉంటే అంతమంది. ఇటు నుంచి చెప్పు. హరే కృష్ణ. మనం ఒక అత్యద్భుతమైనటువంటి అమ్మవారిని మనం చూడబోతున్నాం. నైమిషారణ్యంలో ఉన్నాం, త్రిశక్తిపీఠం. ఇక్కడ ఒక అద్భుతమైన నారాయణుడు ఉన్నాడు, మనం వెళ్తేప్పుడు చూస్తాం. ఇక్కడ అమ్మవారు విశ్వజనని అంటే మనం ఫోటోలో మాత్రమే చూసాం ఎంతవరకు అంటే మనం ఎప్పుడు పాడుతూ ఉంటాం, ఓ పాట మనకు తెలుసు, అమ్మలగన్న అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మవు నీవే. ఆ అమ్మ అందరికీ అమ్మ, అందరిలోనూ తాను, అందరూ తనలో కలిగినటువంటి అమ్మని ఇక్కడ మన వీరంపాలెం గరిమెళ్ళ
వెంకటరమణ శాస్త్రి గారు.
వెంకటరమణ శాస్త్రి గారు ఎంత అద్భుతంగా అంటే మరి రెండు కళ్ళు చాలా ఒక్కసారి పాదాల నుంచి ఆపాద మస్తకం అమ్మవారిని ఒకసారి సేవించండి. అమ్మవారిలో అందరూ అందరూ ఇక అమ్మయ్యే, అంతా అంతా అమ్మయ్యే. చూడండి అసలు సింహ వాహిని అన్ని స్వరూపాలు అమ్మలోనే మనం దర్శించవచ్చు. ఇలాంటి నిర్మాణాలు దేశవ్యాప్తంగా ఇంకా చాలా చేశారు, ఇంకా చాలా చేస్తున్నారు. ఇక్కడే త్వరలో ఈ నైమిషారణ్యంలోనే బదరీ నారాయణ ఎన్ని అడుగులు?
24 అడుగులు.
24 అడుగులు ఏకశిల రాతి బదరీ నారాయణ ప్రతిష్ఠ కూడా జరగబోతూ ఉంది. ఇక్కడ కింద సత్యనారాయణ స్వామి వారు, పైన బాలాత్రిపుర సుందరి, నరసింహస్వామి, శివుడు, ఇలాంటి దేవాలయాలు ఇవన్నీ ఒక ఎత్తు.
శివుడు.
మన తెలుగు నేలలో 150 పైగా చర్చిలు ఎదురుగా దళిత వాడల్లో రామాలయాల నిర్మాణం, 10,000 మంది పైగా సేవాదల్, వీళ్ళందరూ ఈ భక్తి మార్గంలో నడిచే వాళ్ళని తయారు చేశారు శాస్త్రి గారు. అలాగే దాదాపు వేదాన్ని సుస్వరంగా వీరంపాలెం ఎంతమంది అన్న? 1000 మందా?
1200 మంది.
1200 మంది స్త్రీలు వేదం నేర్చుకున్నారు. కాబట్టి మన వేదమైనా, మన పురాణమైనా, మన శాస్త్రాలైనా అందరినీ కలుపుకు వెళ్ళమంటుంది తప్ప నువ్వు దూరం నువ్వు దూరం అని చెప్పలేదు. సంగచ్చద్దం సమదద్దం మాటలోనే వచ్చారు. వారి మాటలోనే విందాం.
అయ్యయ్యో.
ఎప్పుడు ఈ ప్రతిష్ట అయింది, ఎప్పుడు మీ సంకల్పం?
2019లో మార్చి 19వ తారీఖు అండి, ఉదయం 9:19 ప్రతిష్ఠిత.
ఇక్కడికి పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వేళ మా సినిమా యాక్టర్ కృష్ణరాజు దగ్గర నుంచి ప్రభాస్ దగ్గర నుంచి చాలామంది ఉన్నారు, ఆధ్యాత్మికవాదులు కూడా.
ఆహా!
అమ్మవారి దగ్గర ఏంటంటే గొప్పతనం, ఒక విశేషం ఏదన్నా ఉంటే బాగుండేదన్నారు. అప్పుడే 9 అయింది. 18 నిమిషాల్లో పట్టిందా కుడి చేతికి అభయహస్తానికి తేనె పట్టు.
ఓహ్!
అమ్మా!
ఆహా!
అప్పటికప్పుడు ఓన్లీ 18 నిమిషాల్లో.
అద్భుతం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మార్చి 19వ తారీఖు వస్తాయి ఈగలు అక్కడికి. ఆ ఒక్కరోజు ఉంటాయి.
ఆ!
ఈగలు వెళ్ళిపోతే తేనెపట్టు మిగిలి ఉంటుంది ఖాళీ.
ఆ!
ఆ ఒక్కరోజే ఉంటుంది ఇప్పటికి కూడా.
ఆ!
కేవలం ఒకటి కాదండి. ఒకదాని తర్వాత ఒకటి 3 ఉన్నాయి.
అంటే అభయహస్తానికి ఇచ్చింది కాబట్టి మంచి ఫలితం రావాలి
అది.
తీయగా తీయగా మధురంగా.
అనేటువంటిది.
తీయగా.
న్యాచురల్గా.
మధుర ఫలాలు.
అలాంటి ఈవిడ ఒంటి మీద 127 మంది, అంటే సర్వ జగత్తు ఆవిడలోనే ఉంది.
ఆ! అది.
అందుకే ఆవిడకి విశ్వజనని అని పేరు.
విశ్వజనని.
రెండోది వనదుర్గ అని నామకరణం చేశాం. అమ్మవారు సంకల్పం కూడా, ఒక పెద్ద చెట్టు ఉండేది ఎదురుగుండాను అక్కడ బోర్డర్లో.
ఓహో! ఓకే.
జనానికి కనపట్టలేదండి, నీకు ఎన్ని లక్షలు కావాలో అడుగు, ఎండిపోయిన చెట్టు కదా అది, పెద్ద చెట్టు తీసేద్దామని. నేను ఎవరికాక ఇవ్వనన్నాడే, నాకు అక్కర్లేదు పోనీ 5 లక్షలు ఇస్తాను చెట్టు తీసేయన్నాడు. అబ్బే కుదరదని ఆయన అన్న తర్వాత 4 రోజులు మళ్ళీ వచ్చే రోజు తీసేసేయమని అని భయం వేసింది.
ఆ!
పెద్ద వర్షం పడింది, పెద్ద పిడుగు పడింది దాని మీద. ఆయన ఇక్కడ నుంచున్నాడు, నేను ఇక్కడే నుంచున్నాను, మొత్తం నెట్టిగా కాలిపోయింది ఆ చెట్టు.
వాక్కు.
భగవంతుడి దగ్గర పవర్ ఎంత ఉంటుంది అనేటువంటిది రియల్గా ఇక్కడ అనేక అనుభవాలు ఉన్నాయి.
అంతే. అందుకంటే మొహం.
దమ్మెలరు ఇది మన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మన దేవాలయాన్ని రిపబ్లిక్ రోజు రాష్ట్రపతి దగ్గర శకటాలు పెడతారు.
గురుగారు కొంచెం.
యూపీ వాడిది వేశారు, దీనికి థర్డ్ ప్రైజ్ వచ్చింది.
ఓహ్!
వావ్!
అంటే ఒక ఆంధ్ర నుంచి అంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళని ప్రజెంటేషన్ చేసి మనం చేసినటువంటి కట్టడం ఇదే ప్రప్రథమం ఇక్కడ. శుభం
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ
కృష్ణ హరే హరే
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మీ దగ్గర ఉంచాలి.
అయ్యో ఆనందంగా, అసలు మామూలుగా కాదు,
జై శ్రీమన్నారాయణ.
ఇది
మర్చిపోతావా?
జై శ్రీమన్నారాయణ.
శక్తి
మాకు జేడి లక్ష్మీనారాయణ గారు లాంటి వాడు మంచి ఆప్తులు ఇలాంటి వాటి, ఈయన ఎంవి రమణ గారు, జాస్తి చలమేశ్వరరావు,
ఆహా! ఓకే.
నేను దాచుకుంటా ఆనందంగా.
పెద్ద పెద్దవాళ్ళు ఇదే అడుగుతారు.
ఆ!
ఏది అడగరు, మాకేం అక్కర్లేదు.
అద్భుతం అద్భుతం
ఈవిడ ఎక్కడుంటే అక్కడ మంచి ఉంటుంది.
అద్భుతం.
సో జర్నీ ఈవిడి
అమ్మ ఇవ్వలేనిదే ఉంది, అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే.
ఇది ఓన్గా రూపం తయారు చేసి డ్రాయింగ్ చేసి తయారు చేసాడు అమ్మవారు.
ఓహ్!
ఎవరు చేసింది నేను కాపీ కొట్టలేదు, నేనే ఈ డ్రాయింగ్ తయారు చేసుకుని ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి ఫైనల్ చేసి దీన్ని దీనికి పట్టుకొచ్చాను.
ఆహా! ఓకే.
కానీ గురుగారు కూడా హైందవ మతాన్ని బతికించడానికి తమ వంతు చాలా చాలా అంటే ఎంతో కృషి చేస్తున్నారు వీరు.
చాలా
ఇవాళ వీరి మాటలు విని క్రైస్తవులు కలిసిన వాళ్ళు కూడా హిందుత్వంలోకి మలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నేను అహోరాత్ర యాగం చేసామంటే 18 లక్షల మందితో, నాగాలు, కాపాలికులు, శాక్తేయులు, విశ్వంత్రోపాసకులు, అఘోరితో చేశాను.
ఆ!
రాత్రి పగల 552 గంటలు కళ్ళు మూయకుండా చేసిన యాగం వరల్డ్ వైజ్ నేను ఒక్కనే.
అయితే అందులో 6,500 క్రిస్టియన్ కుటుంబాలు తిరిగి హిందూ మతంలో కలిసి.
హరి బోల్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దాంతో వాళ్ళందరికీ కార్నర్ అయ్యాను నేను.
ఇది కావాలి.
అయినా ఇప్పటికి కూడా మా ధర్మం ఏంటంటే మనం ఎంతకాలం ఉన్నామన్నది కాదు, మనం ఏం చేసామన్నది ప్రధానమైన సమస్య.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం అండి. ఇలా తెలుగు కీర్తిని మన భాష కాని చోట కూడా ఇంత బాగా విస్తరింపజేస్తూ, ధర్మాన్ని తను పాటిస్తూ, అందరి చేత పాటింపజేస్తూ రక్షిస్తూ ఉన్నారు.
ఏ సైలెన్స్.
కాబట్టి మనమందరం కూడా వారంత చేయలేకపోయినా ఎవరి స్థాయిలో వాళ్ళు చేయండి. ఇతరులను ఉద్ధరించడం అనేది పెద్ద పనే.
ఏ
కానీ మాకు ఒక మాట చెప్పారు, అదేమిటంటే భారతదేశంలో పుట్టినందుకు భారత భూమితో హోయిలే, చైతన్య మహాప్రభు 600 సంవత్సరాల క్రితం చెప్పిన మాట, భారత భూమితో హోయిలే మనుష్య జన్మయార జన్మ సార్థకరి కరపరోపకార అన్నారు. మరి భారతదేశంలో పుట్టడమే చాలా భాగ్యం. ఇది ఋషిభూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, జ్ఞానభూమి, యోగభూమి, దేవభూమి. ఇటువంటి భూమిలో పుట్టి మనం మహనీయుల అడుగుజాడల్లో నడవాలి. ఇతరులని ఉద్ధరింపజేయడం అనేది మంచిదే, కానీ అట్లీస్ట్ మనం ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానామావసాదే ఆత్మైవ ఆత్మనో బంధు బంధురాత్మ విపురాత్మన అని భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా మనం ఇక్కడ పురాణాలు పుట్టిల్లు అయినటువంటి ఈ నైమిషారణ్యంలో శాస్త్రి గారు చేసినటువంటి కృషి మనకు అలా కనబడుతూ ఉంది. ఈ మనం మన ఆంధ్రప్రదేశ్ని, మన తెలుగు నేలని కూడా ఇటువంటి కృషి చేసేటువంటి ఋషుల డైరెక్షన్లో, ఆధ్వర్యంలో మనం కాపాడుకోవాలి, అంతే కదా?
ఇది ధర్మాన్ని వేడి, ఇది దీని మీ అత్త అండి. మీరంటే చాలా ఇష్టం వీళ్ళ అత్తకి, మా అమ్మాయికి. ఈ హిందూ మతం కోసం ఎన్నో భగవద్గీతలు కొన్ని పుస్తకాలు చిన్నపిల్లలవి ప్రింట్ చేయించి కొన్ని వేల మందికి పంచిపెట్టింది. ఇప్పటి నుంచి ఫీడింగ్ రావాలని మా దండం పెట్టు.
రావాలి రావాలి రావాలి. జేజీ హరే కృష్ణ.
హరే కృష్ణాను.
నన్ను చూసావు కదా, నేను చూసావా? చాలా సంతోషం నాన్న. కాబట్టి మనం అందరం నైమిషారణ్యం జీవితంలో ఒకసారి రావాలి, సంవత్సరానికి ఒకసారి రావాలి. ఈసారి నేను వెళ్తూ పొద్దున్న అన్నానండి, జపం అయిపోయాక, అరే చూడు ఎంత బాగా ఇక్కడ ఋషిభూమి కదా, అలా జపం అలా కదిలిపోతూ ఉంది, అలా అంటే చాలా సులభంగా అయిపోతుంది. మనం ఇక్కడికి వచ్చి బాగా చదువుకోవాలి, ఇలా పరిగెట్టేయకూడదు. ఈసారి వచ్చినప్పుడు 2 రోజులు ఉండే ప్లాన్ చేసుకుని వద్దామని వెళ్తూ అన్నా అన్నమాట.
అలా క్యాజువల్గా అడిగాను వారిని, పూజారి గారిని, ఉన్నారా అని. ఉన్నారన్నారు. నా భాగ్యం.
నారాయణమూర్తి ఇలా పడుకుంటే కపాల భాగం బదరీలో ఉంది, పాదాలు గైలో ఉన్నాయి, నాభిగై ఇది
యాక్చువల్గా ఇవాళ బయటికి వెళ్ళాల్సిందే.
నాభి నాభి.
శ్రీమన్నారాయణ. అందుకనే ఎదురుగుండా నాభిగై కనుక నారాయణమూర్తిని పెట్టాము అక్కడ. దానికి రీజన్ కూడా.
నాభిగయా.
ఇవన్నీ దశ మహావిద్యలండి. పైన సప్తమాతృక. మనకి యమధర్మరాజు తెలుసు, వాళ్ళ అమ్మ తెలియదు కదా, ఆవిడ వారాహి ఉంది పైన.
ఉందండి.
ఇంద్రుడు తెలుసు, ఆవిడికి ఒక తల్లి ఉంది ఐంద్రి. అందుకే సప్తమాతృకలు మొత్తం 49 దేవాలయాలు, 29 దేవాలయాలు, 49 విగ్రహాలు ఒక శకంలో ప్రతిష్ఠ చేయాలి, ఒకే ఒక శకంలో. ఇలా 108 దేవాలయాలు ఒక్క శకంలో ప్రతిష్ఠ చేశాను నేను. ఎక్కడ? కర్ణాటక రాష్ట్రం బళ్ళారి, బళ్ళారి గాంధీనగర్ అని మొత్తం 108 విగ్రహాలు, సప్తమాతృకలు, నవదుర్గలు, నవబ్రహ్మలు, అష్టభైరవులు, సప్తమాతృకలు, లక్ష శివలింగాలు, సద్యోజాత అఘోర వామదేవ ఈశానమూర్తులు ఆత్మరంగంతో ఒక్క సెకండ్లో ప్రతిష్ఠ.
ఒకే ప్రాంతంలోనే.
ఒకే ప్రాంతం 20 ఎకరాలు, 20 ఎకరాల్లో కర్ణాటక గాంధీనగర్ అనండి, బళ్ళారి దగ్గర సింధనూరు తాలూకు,
అయితే బళ్ళారి బళ్ళారి మాట ఇచ్చాను, వెళ్తాను నేను.
సింధనూరు తాలూకు.
సింధనూరు వెళ్ళాలి మీరు. అక్కడున్న ఆత్మరంగం కూడా మొన్నే కాశీలో మనం 30 ఇంకొక ఆత్మరంగం, దేశంలో నాలుగు పక్కల 4 ఆత్మరంగాలు ప్రతిష్ఠించాలని కోరిక నాకు. అందులో ఒకటి వీరంపాల్లో లక్ష శివలింగాల మధ్య వేళ ఒక్క శివరాత్రికి 1,00,000-1,10,000 మంది వస్తారు వీరంపాలు. నిమిషానికి 82 మందికి దర్శనం అవుతుంది, నిమిషానికి 82 మందికి భోజనం పెడతాం. అదే సంస్కృతి అక్కడ పెట్టాం. తర్వాత ధర్మగిరిలో పెట్టాం.
కానీ మీలాంటి వారు ఉండి అక్కడ పుట్టి పెరిగి ఇంత చేసేవాళ్ళు, ఇంత ప్రభావితమైన వాళ్ళు ఉన్నప్పటికీ అక్కడ ఈ గొర్రె మతం పెరగడం చాలా బాధాకరంగా ఉంది.
ఎప్పుడు 10 మంది మేధావులు చోట కలవు.
ఇలాంటి ప్రభావితం
ఒకడు ఎవరన్నా జూదానికి వెడుతున్నాడంటే వాడు వెళ్ళి 100 మందికి ఫోన్ చేస్తాడు, నేను బలానా చోట కోడి పందానికి వెడుతున్నాడు వచ్చేయమని. 1000 మంది తయారవుతారు నిమిషంలో. నేను గుడికి వెళ్తున్నాను రారా అని హిందువుకి ఎవరన్నా ఫోన్ చేశాడు అనుకోండి, నాకు వేళ ఖాళీ లేదు నువ్వు వెళ్ళా నేను రేపు వస్తాను అంటే. ఎప్పుడు కూడా మూర్ఖ సామ్రాజ్యం కలిగి ధర్మం ఏంటంటే మూర్ఖులు విస్తరిస్తారు తప్ప మంచివాడు విస్తరించడానికి చాలా అవకాశాలు తక్కువ.
మంచోళ్ళు
మనసులో ఉంటుంది కదా, లోపల దండం పెట్టుకుంటాను, మామిడి దండం పెట్టుకుంది కానీ ఆగింది కానీ టైప్ ఉంది. అందుకని హిందూ ధర్మం ఎదగలేకపోవడానికి ముఖ్యమైన మైలు రాళ్ళు ఇవన్నీ.
అయినప్పటికీ ఇప్పుడు ఆటంకాలు అధిగమించి
మీడియా వ్యవస్థ చాలా డెవలప్ అయింది కనుక మీలాంటి వాళ్ళందరూ చాలా ప్రభావితం చేస్తున్నారు కనుక ధర్మాన్ని. ఇంకా అందులో మా దాసు గారు లాంటి వాళ్ళు మమ్మల్ని కుండబద్ద కొట్టి చెప్పేటువంటి సంస్కృతి ఉంది కనుక, అంటే బాగా తక్కువ అప్పటి నుంచి ఇంకా ఇంత మీడియా ప్రాచుర్యం రానప్పటి నుంచి నాకు తెలుసు. ఎందుకనంటే తిరుపతిలో ఈ గుడి మతాలన్నింటినీ పట్టుకుని అక్కడ ఏకైక. అందుకని చెప్పి
చాలా చేయాలండి, చాలా.
కానీ
ఎందుకంటే తెలుగు ఒక్క ముక్క చెప్పి ముగిస్తాను, మనం వెళ్దాం. తెలుగు నేల అణువణువున మహనీయులు పుట్టిన నేలండి. అష్టదిగ్గజాల నేల, రాయలు వారేలి నేల, ఓ కవిత్రి మొల్ల, ఒక పోతన గారు, ఓ తిక్కన గారు, ఓ నన్నయ్య గారు, ఓ అన్నమయ్య, ఒక్కరా ఇద్దరండి.
విశ్వజనని
ఓ వెంగమాంబ, ఎందరు పుట్టిన నేలండి, మామూలు నేల కాదు. నా బాధ ఏమిటంటే, పోనీ ఏదో ఎవరు అక్కడ డ్రై ప్లేస్ అనుకోండి, పోనీ గొర్రెలు వచ్చినా ఒక అందం. అక్కడ ఎందరు మహనీయులు పుట్టిన నేలండి. ఒక పాత సినిమా పాటలో కూడా అద్భుతమైనటువంటి లిరిక్స్ అవి. వీర రక్తపు దార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్యగూడ నీవోడోయ్, తాండ్ర పాపయ్యగూడ నీవోడోయ్, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవోడా. ఎంతమంది గొప్పవాళ్ళు పుట్టినారు. అందుకే నేను ఎప్పుడైనా కార్డులు కొట్టిస్తానా, మ్యాక్సిమం దేవుళ్ళు కొట్టించనండి. ఎవరైనా తూము నరసింహదాసు గారు ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలీదు.
అవును
ఆయన అపర రామదాసు. అలాగే ఒక రామదాసు గారు, ఓ పోతన గారు, ఈయనెవరు? కోడి రామ్మూర్తి నాయుడు గారు, మహాబలుడు, కలియుగ రైలు ఆపినవాడు,
అవును, రైలు ఆపేసేవాడు. ఇది స్టార్ట్ చేసి భుజానికి తగిలించుకుని ట్రక్కు ఇది రైలుకి వెళ్ళకుండా ఆపేసాడు.
రైలు ఆపినవాడు, అలాగే చెస్ట్ మీద ఏనుగుని నిలబెట్టుకున్నవాడు. అలాంటి వీరులు పుట్టిన నేలలో పుట్టి గొర్రెల మారడం ఏంటండి? అందుకని మన వాళ్ళంతా వీరులు బీరులు కాదు అని చెప్పడం కోసమే నా ప్రయత్నం, నా ఉద్యమం, నా ఉత్సాహం, నా ఉద్రేకం అన్నీ దానికోసమే.
మరోసారి ఇక్కడ మంచి భాగవతం పెట్టించండి.
ఖచ్చితంగా
భాగవత ప్రవచనం చెబితే మనం కొన్ని వేల మందిని ప్రభావితం చేయొచ్చు. మొన్నే స్వామి దగ్గర కోటి దీపోత్సవం చేశారు, చేసి భాగవత ప్రవచనం పెట్టించారు. మన వాళ్ళు చాలామంది వచ్చారు. అంటే దానివల్ల కనీసం మిగిలిన ఆలోచనని మానేసి ఓ వారం రోజులన్నా భగవతత్వం తెలుసుకుంటారు ముందు వాళ్ళు.
తప్పనిసరి. ఒక వారం. అవును అవును అవును,
అసలు తెలుసుకుంటే ఇన్సెట్ ఓ వారం రోజులు కానీ
కానీ గురువుగారు
సెట్ అవ్వదు.
పరీక్షితులాగా వీళ్ళంత గమ్ములు మారిపోరు.
ఈ ప్రదేశంలో ఇంత విశిష్టమైన దేవాలయాన్ని నిర్మించి తెలుగుకి ఇంత ప్రాధాన్యత.
ఇది కనీసం ఒక
చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
మేమైతే తెలుగు రాసి ఉంటేను పర్సన్ అయిపోయినాం. ఏంది ఇక్కడ ఏ మహానుభావుడు ఇంత దేదీప్యమానంగా చేసిండు.
మిమ్మల్ని పరేషాన్ చేసిన పర్సన్ వీరే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ.
సమయం లేదని కొంచెం.
परस्या भयातस्य वेतस्य वत्तस्य जन्तोः त्वमेका पतिर्देवी निस्तारकर्त्री नमस्ते जगत्तारिणि त्राहि परते।
వైట్ లైట్స్.